అందరికి హాయ్ అండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వచ్చాను. చెట్లు బెండకాయ చెట్లు వేసాను కదా, ఇంకా మూడు వారాల తర్వాత మళ్ళీ చూడండి ఒకసారి బెండకాయలు ఎలాగ అయ్యాయో ఒకసారి చూడండి. చెట్లు బెండకాయలు ఎలాగ అయ్యేవండి. ఇవన్నీ ఇవన్నీ బెండకాయలేని. ఇంకా వచ్చే వారం తీస్తాను, కోస్తాను. ఇంకా పెద్దవి ఇగో అక్కడ పెద్దది అయ్యింది. ఇంకా ఇవన్నీ బెండకాయలేని. ఒక పావు కిలో అర కిలోకి వస్తే ఇంకా తీయొచ్చని ఇంకా అలాగ ఉన్నాను. ఇగో ఇవన్నీ బెండకాయలేని. ఇగో ఇవన్నీ అవేని. ఇవన్నీ చెట్లు ఫుల్లుగా అయితే బెండకాయలు అయ్యేవి చూడండి ఒకసారి.
అయినాయి.
ఇక చూడండి ఇవన్నీ ఫుల్ బెండకాయలు అయితే అయ్యాయి. బీరకాయలే ఇంకా అవుతాయి, వాడిపోతాను ఎందుకో మందు వెయ్యాలి. కోస్తాను, ఒక్కసారి కోస్తాను. ఇంక ఇవన్నీ ఒకసారి బెండకాయలు చూడండి, ఇవంతా అవి ఫుల్లుగా అయ్యాయి. ఫోటో తీసి ఇక చూడండి టమాటా పింజలు కూడా అవుతాయి. ఇగో చూడండి ఒకసారి, ఇగో టమాటా పింజలు అవుతాను. ఇగో టమాటా పింజలు అవుతాయి. మరి ఇవి ఇగో టమాటా పింజలు ఇవన్నీ. తర్వాత దోసకాయ చెట్టు వేసాను కానీ ఉండట్లేదు. దోసకాయ అయిందా అవ ఎందుకో ఉండట్లేదు. ఇగో ఈ బీర చెట్లు మందు తెచ్చేయాలి. ఆనపకాయలు ఇగో ఈ ఆనపకాయ ఉంటదో ఉండదో ఏమవుతుందో ఇంకా. ఇగో బీరకాయలు అవుతాయి, రాలిపోతాను. పింజలు పొల్లుగా అయ్యే అవుతాయి అండి. ఎందుకు రాలుతానో ఏమో తెలియదు.
బీరకాయ
ఉమ్ ఒక్క బీరకాయ నిలట్లేదు, ఎండిపోతాను మరి ఎందుకో ఏమో తెలియదు. సరే చూడండి, ఇగో సిక్కుడు చెట్టు అయితే పెట్టాను. ఇది వంకాయ చెట్లు, వంకాయ వంకాయ నారు మొన్న వేసాను. వంకాయ చెట్లు ఇవి, వంకాయ చెట్లు ఇవి ఇంత అయ్యేవి నారు తీసి పెట్టాను. ఇవన్నీ ఇవన్నీ చూడాలి. ఇందులో మళ్ళీ చిన్న తొట్టి అనమాట, మళ్ళీ ఇది కోసి పెట్టాను. ఇందులో వంకాయ చెట్లు వేసాను, వంకాయ నారు వేసాను. బెండకాయలు అయితే సూపర్ గా అవుతాయండి. బెండ బెండకాయ చెట్లు అయితే వేసాను. బెండకాయలు అయితే బాగా అవుతున్నాయి. ఈ బెండకాయలు అయితే ఒకసారి తీయాలి. చూడండి ఎంత కాయ అయ్యింది బెండకాయ. చూపించావా? కొయ్యాలి, ముదిరిపోద్దా ఏమి?
వద్దు తర్వాత అయినాక
మా శరణకి మా శరణ మా శరణకు అవుతాయి ఈ కూరగాయలు. ఇవి ఎవరు మీ బెండకాయలు? నీవే, నీవే ఇవి.
అమ్మది.
అమ్మవు కాదు, నీకే కూర. మా మా శరణ బెండకాయలు.
చందు బెండకాయలు చూడు, బెండకాయలు చందు బెండకాయలు చూడు, బెండకాయలు చూడు,
ఆగు నాన్న, బెండకాయలు అవి చూపించు, చూపించు, సైతాన్ని చూపించు, చూపించు, సైతాన్ని చూపించు బెండకాయలు.
lady finger చూడు. ఇదిగో చూడు పెద్దగా ఉన్నాయి.
ఆ ఆ
ఇది పెద్దగా ఉంది ఇది చిన్నగా ఉంది, చిన్నకాయ ఉంది,
ఆ చిన్న కాయ అయ్యింది, అది పెద్ద కాయ అయ్యింది. చూపించాడికి.
పెద్దకాయ ఉంది.
ఆ
ఇంకా ఇది చిన్నకాయ.
<laughs> తీసేకు. ఆ.
ఇది పెద్దగా చిన్నకాయ ఒకటి.
ఉమ్, ఉమ్,
No, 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 no.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకొకటి చిన్నకాయ.
నీ నాకు మా కూర నాకు కావాలి కూర, నేను వండుతున్నాను.
నేను అంటున్నా.
నా నాకే కూర, మా అమ్మమ్మ వండుద్ది.